Hi friends, welcome to Somu competitive guidance. T S P S నుంచి గ్రూప్ వన్ సంబంధించినటువంటి మార్క్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయడం జరిగిందనమాట. ఈ మార్క్ లిస్ట్ చూసుకున్నట్లయితే కనుక జిఆర్ఎల్తో పాటుగా ఇంగ్లీష్లో పరంగా కూడా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ లిస్ట్ అనేటువంటిది, అంటే స్కోరింగ్ అనేటువంటి ఇందులో మనకి మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. ఈ రెండింటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో పాటుగానే మనకి ఒక వెబ్ నోట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మీ ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే కనుక ఇది మార్క్స్ లిస్ట్ అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెబ్ నోట్ అనేటువంటిది మనం చూద్దాం అనమాట. ఈ వెబ్ నోట్లో మనం చూసుకున్నట్లయితే కనుక display of total marks, general ranking list and the memorandum of marks అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది అనమాట. tgpsc నుంచి ఇది రావడం జరిగింది అనమాట అండి. మొత్తం ఏడు పేపర్లకు సంబంధించినటువంటిది ఇచ్చినట్లుగా తెలపడం జరిగింది అనమాట. సో జిఆర్ఎల్ చూసుకున్నట్లయితే కనుక మనకి నార్మల్ జిఆర్ఎల్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. అదే రకంగా ఇంగ్లీష్ పేపర్ తోటి సెక్యూర్ చేసినటువంటి మినిమం మార్క్స్ అనేటువంటిది కూడా మనకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఇవి మనకి tgpsc సైట్లో మనకి ఈ రోజు నుంచి అంటే థర్టీయత్ నుంచి మనకి ఫిఫ్త్ ఏప్రిల్ వరకు ఇది ఉండడం జరుగుతుంది అనమాట అండి. ఫిఫ్త్ ఏప్రిల్ వరకు ఇది డిస్ప్లేలో సైట్ చేస్తా డిస్ప్లే చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. ఎవరైతే ఇది కావాలనుకున్నటువంటి వారు వారి యొక్క హాల్ టికెట్ అనేటువంటి క్యాండిడేట్ సంబంధించినటువంటి మెమోరాండం అనేటువంటిది ఇండివిజువల్గా లాగిన్ అయిపోయి వారు డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. T G P S C I D, hall ticket number, date of birth enter చేసిన తర్వాత మీకు ఓటీపీ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట. దాంతో మీరు డ్రా డౌన్లోడ్ చేసుకుని మీ మెమోరాండంగా దీన్ని మీరు సెట్ ఉండించుకోవచ్చు అని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. థర్టీ ఎయిత్ త్రీ నుంచి ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ వరకు మనం చూసుకున్నట్లయితే కనుక the general ranking list అనేటువంటిది అవైలబుల్ చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. దీన్ని బేస్ చేసుకుని మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి పికప్ క్యాండిడేట్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఇందులో మనకి మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి మనం చూసుకున్నట్లయితే కనుక నార్మల్ ఇది చూసుకున్నట్లయితే కనుక ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ నేచర్ తోటి వచ్చినటువంటి మార్క్స్ సంబంధించినటువంటి వివరాలు అనమాట అండి. సో ఈ రెండు పీడిఎఫ్స్ అనేటువంటిది మన వాట్సాప్ గ్రూప్లో నేను మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట. మన వాట్సాప్ సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో, అదే రకంగా ఫస్ట్ పిన్ కామెంట్లో నేను మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక marks list of mains examination, ఇది జనరల్ ఇంగ్లీష్లో వచ్చినటువంటి marks, marks secured out of nine hundred అనేటువంటి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఒక్కొక్కరికి వచ్చినటువంటి మార్క్స్ ఇది ఇట్లా ఇవ్వడం ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో మొత్తం మనం చూసుకున్నట్లయితే కనుక ఐదు వందల పదిహేను పేజెస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక మెయిన్స్కి సెలక్షన్ వితౌట్ ఇంగ్లీష్ తోటి మనకి ఇచ్చిన మార్క్స్ అనేటువంటిది, విత్ ఇంగ్లీష్ తోటి ఇచ్చినటువంటి మార్క్స్, ఇదే టోటల్ నెంబర్ ఆఫ్ మార్క్స్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక వారి యొక్క జనరల్ ర్యాంక్ అనేటువంటిది ఇస్తూనే జనరల్ ర్యాంక్తో పాటుగా వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్, వాళ్ళు నైన్ హండ్రెడ్ మార్క్స్కి ఎంత మార్క్స్ ఎంత మార్క్స్ అనేటువంటి వాళ్ళు స్కోర్ చేసుకోరు, వారి జెండరు, వారి యొక్క కమ్యూనిటీ, అదే రకంగా వాళ్ళ యొక్క ఏ జోన్ కిందకి మల్టీ జోన్ కిందకి వస్తున్నారు అనేటువంటి దాన్ని మెన్షన్ చేస్తున్నారు. ఈడబ్ల్యూఎస్ అయితే ఇంకా E W S, sports, V H, H H, O H, M H ఇటువంటి అంత డిస్క్రిప్షన్ డిస్క్రిప్టివ్గా మనకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో ఫస్ట్ హైయెస్ట్ మార్క్ చూసుకున్నట్లయితే కనుక జనరల్ ర్యాంకింగ్ నెంబర్ వన్లో చూసుకున్నట్లయితే కనుక ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఫీమేల్ క్యాండిడేట్కి ఓసీ క్యాండిడేట్ అనమాట అండి. మల్టీ జోన్ టూకి చెందినటువంటి ఆమెగా ఉండడం జరిగింది అనమాట. నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే కనుక సెకండ్ వచ్చేసి ఫైవ్ థర్టీ ఫైవ్ మార్క్స్ అనమాట అండి. ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఫిఫ్టీన్ మార్క్స్ అనేటువంటి తేడా ఉండడం జరిగింది అనమాట. ఫైవ్ థర్టీ ఫైవ్ మార్క్స్ రావడం జరిగింది. మేల్ క్యాండిడేట్ బీసీఏకి రావడం జరిగింది అనమాట అండి. మల్టీ జోన్ టూకి ఉండడం జరిగింది. నెక్స్ట్ థర్డ్లో చూసుకున్నట్లయితే కనుక సేమ్ మేల్ క్యాండిడేట్ మళ్ళీ మేల్ క్యాండిడేట్గా రావడం జరిగింది. Five thirty five point five zero zero marks O C క్యాండిడేట్కి రావడం జరిగింది అనమాట అండి. ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక యాజ్ పర్ the మనకు ఇప్పుడున్నటువంటి ట్రెండ్ బట్టి చూసుకున్నట్లయితే కనుక ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినటువంటి వారికి కంపల్సరీ ఏదైనా ఒక దాంట్లో ఏదైనా ఒక దాంట్లో జాబ్ వస్తుందని చెప్పేసి వాళ్ళు మెన్షన్ అనేటువంటి మ్యాక్సిమం చెప్తున్నారు. కాబట్టి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ఎంతమందికి వచ్చిందని మనం చూసుకున్నట్లయితే out of three naught eight పేజెస్లో మనకి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక six hundred eighteen eighteen number వరకు ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. వారి యొక్క క్యాడర్గా మనం క్యాడర్ అదే రకంగా కమ్యూనిటీ బేస్గా మనం తీసుకున్నా కానీ దానికి సంబంధించినటువంటి దాంతో ఇక్కడ వరకు ఫోర్ ఫిఫ్టీ అనేటువంటిది బెస్ట్ స్కోర్ అని చెప్పేసి వాళ్ళు తెలపడం జరిగింది అనమాట. అప్పటి వరకు సిక్స్ హండ్రెడ్ ఎయిటీన్ మెంబర్స్ ఉండడం జరిగింది అనమాట. వీరిని పికప్ లిస్ట్ చేస్తూ మ్యాక్సిమం సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవచ్చు అనమాట అండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి వీడియో నేను ఆల్రెడీ చేయడం జరిగిందనమాట. మీరు ఇంకా వీడియో చూడనట్లయితే తప్పకుండా ఆ వీడియో అనేటువంటిది మీరు చూడండి. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, ఏవి ఇంపార్టెంట్ అని చెప్పేసి మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందనమాట. తప్పకుండా వీడియో చూసినట్లయితే ఇంకా మీకు ఎంతగానో యూస్ఫుల్ అవుతుంది. Thanks watching the video. మరిన్ని అప్డేట్స్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వడం మర్చిపోకండి. బాయ్.